హాయ్ అండి. ఇండస్ట్రీలో భారీ బడ్జెట్ సినిమాలు చేయాలంటే రాజమౌళి గారు తీయాలి. అలాగే భారీ బడ్జెట్ ప్రోగ్రాలు చేయాలంటే ఆరుగొలనులో ఎన్డీకే బ్రదర్సే చేయాలి. ఇంతకీ విషయం ఏంటంటే అండి, డిసెంబర్ 30వ తారీఖున మన తాడేపల్లిగూడెం ఆరుగొలను ఊర చెరువు గట్టు దగ్గర ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి సూరజ్ ఈవెంట్స్ తణుకు వారు అలాగే హైదరాబాద్ వారు కలిసి బ్రహ్మాండమైన ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రాంలో భాగంగా మరి జబర్దస్త్ నుంచి హైపర్ ఆది గారు టీం నుంచి హైపర్ ఆది గారు, రైజింగ్ రాజు, దొరబాబు, శాంతి స్వరూపు కూడా మిమ్మల్ని అందరినీ అలరించడానికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే 31వ తారీఖున ఆలయం దగ్గర బ్రహ్మాండమైన అన్నదానం కూడా జరుగుతుంది. దానికి కూడా వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన ఎన్డీకే బ్రదర్స్ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మీ జబ.